ఈనెల 7వ తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకి బాగా కలిసి వస్తుంది. సో మరి ఈ రాశుల్లో మీ రాశి ఉందో లేదో చూడండి. ఎందుకంటే 4 రాజయోగాలు అనేది రాబోతున్నాయి. ఆ 4 రాజయోగాల కారణంగా వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటిది కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి కొన్ని కొన్ని పనుల్లో రాణించినంతగా మరెవరూ కూడా రాణించలేరు. విద్యకు సంబంధించిన విషయాల్లో, వ్యాపారాల్లో మంచి అవకాశాలతో పాటు లాభాలను పొందే అవకాశం ఉంటుంది. ప్రధానంగా బంధువులు, స్నేహితులు సహకరిస్తారు. అది మీ అదృష్టం అని జ్యోతిష్యులు తెలియజేస్తారు. ఈ సమయంలో తప్పకుండా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే సింహరాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఇబ్బందులేమీ రావు. అలాగే ఆస్తికి సంబంధించిన విషయాల్లో విజయం సాధిస్తారు. అద్భుతమైన లాభాలు వీళ్ళ సొంతమవుతాయి. పెద్దల నుంచి ఆస్తి కూడా కలిసి వస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇక మకర రాశి వాళ్ళకు కూడా వ్యాపారాల్లో విజయాలు అందుకుంటారు. కొత్తగా పెట్టుబడులు పెడతారు. అనుకున్న సమయంలోనే పనులు పూర్తవుతాయి. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. సన్నిహితులు, బంధువులు, స్నేహితులతో చాలా చక్కగా ఉంటారు. 10 మందికి సహాయం చేస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శించి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దుబారా ఖర్చులు అనేది తగ్గుతాయి. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా కుటుంబంలో సంతోషం రెట్టింపు అవుతుంది. వీరికి అదృష్టం కూడా సహకరిస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. విద్యలో ఉన్న వాళ్ళు బాగా రాణిస్తారు. పాత స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంటుంది. భౌతిక సౌకర్యాలు కూడా వీళ్ళకు పెరుగుతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశుల్లో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.